Ambedkar Konaseema జిల్లా కేంద్రం అమలాపురం అభివృద్ధి వైపు అడుగులు వేస్తోంది. అమలాపురం అభివృద్ధికి వంద కోట్లతో ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లు మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో ఎమ్మెల్యే ఆనందరావు తెలిపారు. కాకినాడ, రాజమండ్రి తరహాలో అమలాపురాన్ని అభివృద్ధి చేసేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. అమలాపురం పట్టణాన్ని అభివృద్ధి చేసేందుకు, ట్రాఫిక్ సమస్యలు తీర్చేందుకు మాస్టర్ ప్లాన్ రెడీ చేశామన్నారు. పట్టణంలో ఉన్నటువంటి రోడ్లను నలభై నుండి అరవై అడుగుల వరకు వెడల్పు చేసి పట్టణాన్ని అభివృద్ధి చేస్తామని ఆనందరావు తెలిపారు. అలాగే పదిహేను ఎకరాలు భూమి సేకరించి డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు కౌన్సిల్ సమావేశంలో ఎమ్మెల్యే తెలిపారు.
ప్రయత్నం చేస్తున్నాం. ఆ వంద కోట్లు వస్తే కనుక మన హై స్కూల్ రోడ్ కానీ, నల్లంత రోడ్ కానీ, ఎర్రంత రోడ్ కానీ, మనం ఈతపల్లి రోడ్ కానీ, కిమ్స్ వరకు, బక్నవల్లి వై జంక్షన్ వరకు, ఎలాగ వై జంక్షన్ వరకు, అలాగా మన జనపల్లి మన్నా కాలనీ వరకు ఇవన్నీ రోడ్లు సిక్స్టీ త్రీ ఫీట్ అభివృద్ధి చేయడానికి మనం గతం చేసుకున్న తీర్మానం ప్రకారంగా దానికి ఒక ప్రాజెక్ట్ ముందుకు వెళ్తున్నాం. అది సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే ఇప్పుడు అమలాపురం ట్రాఫిక్ చాలా దారుణంగా ఉంది కాబట్టి రోడ్లన్నీ మినిమం ఫార్టీ ఫీట్ ఉండాలని గతంలో మనం అనుకున్నాం. దాని ప్రకారంగానే ఇప్పుడు అందరు సభ్యుల్ని కోరుతున్నాను, ఏ ఏ ప్రాంతాల్లో, ఎందుకంటే మనకు రెండే మార్గాలు ఉన్నాయి.